ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
పునీత మార్కు గారు వ్రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మార్కు శుభవార్త 6వ అధ్యాయము పవిత్ర వచనములు 7 నుంచి 13 వరకు. మార్కు శుభవార్త 6వ అధ్యాయము పవిత్ర వచనములు 7 నుంచి 13 వరకు. యేసు 12 శిష్యులను తన చెంతకు పిలిచి బోధించుటకు జంటలుగా వారిని గ్రామములకు పంపుచు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు వారికి శక్తిని ఇచ్చెను. ప్రయాణములో మీరు చేతి కర్రను తప్ప మరి ఏమీ తీసుకొని పోరాదు. రొట్టె గాని, జోలె గాని, సంచిలో ధనమును గాని వెంట తీసుకొని పోరాదు. పాదరక్షకులు తొడుగుకొనుడు, కానీ రెండు అంగీలను తీసుకొని పోవలదు. మీరు ఎచ్చట ఒక ఇంట పాదము మోపుదురో అచ్చట నుండి వెడలిపోవునంత వరకు ఆ ఇంటనే ఉండుడు. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో, మీ బోధను ఎవరు ఆలకింపరో వారికి తిరస్కార సూచకముగా మీ కాలి దుమ్మును అచ్చట దులిపి వెళ్ళిపోండు అని యేసు తన శిష్యులతో చెప్పెను. అంతటా ఆయన శిష్యులు పోయి ప్రజలు పశ్చాత్తాపముతో హృదయ పరివర్తనము పొందవలెనని బోధించిరి. వారు అనేక పిశాచములను పారదోలిరి. రోగులకు అనేకులకు తైలము అద్ది స్వస్థపరిచిరి. ఇది క్రీస్తుని సువిశేషము.
స్తుతి కలుగును.